Welcome to JVS education channel అండి. 4వ తేదీ ఉదయం morning shift లో అడిగిన కొన్ని ప్రశ్నలు సమాధానాలు ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే తెలియజేసుకుందామండి. మనకు ప్రధానంగా ఏమిచ్చాడంటే స్త్రీ అను పదానికి వికృతి పదం అడిగాడు. స్త్రీ అనే పదానికి వికృతి పదం ఏంటండి? ఇంతి, పడతి అని వస్తుంది. కానీ ఇక్కడ ఆన్సర్ ఏంటి? ఇంతి అనే గుర్తుపెట్టుకోవాలి మనకు. తర్వాత చంపకమాల అనే పద్యంలో మొత్తంగా గల జాగణములు ఎన్ని అని అడిగాడు. ఏ గణములు? జాగణములు. నజ భజ చంపకమాలకు ఏమని చెప్పుకుంటాం? సూత్రం వచ్చేసి నజ భజ జజర. అంటే ఒక పాదంలో ఎన్ని ఉంటాయి అంటే జాగణాలు 4 ఉంటాయి. మొత్తంగా పద్యంలో అడిగాడు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. చంపకమాల పద్యంలో గల జాగణముల సంఖ్య అడిగాడు కాబట్టి ఇక్కడ ఎంత వస్తుంది ఆన్సరు? 16 గణాలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? 16 జాగణాలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. సూత్రాలను కూడా ఈ విధంగా మార్చి మార్చి అడుగుతున్న పాత పద్ధతి పోయిందండి. పద్య పాదం ఇచ్చి ఏది అని అడుగుతలేడు. దాంట్లో ఉన్న అచ్చులు ఎన్ని, అల్లులు ఎన్ని, ఒక పాదంలో ఎన్ని ఉన్నాయి ఇలా అడుగుతున్నాడు. కొంచెం థింక్ చేసి ఆన్సర్ అయితే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. తర్వాత శిరము అన్న పదానికి అర్థం అడిగాడండి. శిరము అంటే ఏంటి, అర్థం ఏంటి? తల అనే అర్థం వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇల్లు అలకగానే పాఠం అనే యొక్క ఇతివృత్త మామూలుగా ఏ దానికి చెందినది అడిగాడండి. దీనికి ఆన్సర్ ఏంటంటే కథానికకి చెందినది. ఇది న్యూ 9th class text బుక్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇల్లు అలకగానే పాఠం ఏ దాంట్లో ఉంది? 9th class new text బుక్లో ఉంది. ఇది ఏంటి? కథానిక ప్రక్రియకు, ఏ ప్రక్రియకి చెందినదండి? ఇల్లు అలకగానే కథానిక ప్రక్రియకి చెందినది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నాగలి అన్న పదాన్ని అడిగాడంట. అది ఏ విధంగా అడిగాడో తెలియదు, కానీ నాగలి అంటే భూమి చీల్చున్నది అని గుర్తుపెట్టుకోవాలి. ఆ నాగలి అన్న పదాన్ని అయితే అడగడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి దెందెము. ఏంటి? దెందము అను పదానికి పర్యాయ పదాలు అడగడం జరిగింది. దెందము అంటే ఏమిటంటే యథ, హృదయము అని గుర్తుపెట్టుకోవాలి. దెందెము పదానికి పర్యాయ పదాలు యథ, హృదయం అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కాలికి చుట్టుకున్న పాము కరవదు అనేదాన్ని ఏంటయ్యా అంటే నానుడే అని గుర్తుపెట్టుకోవాలి. కాలికి చుట్టుకున్న పాము కరవదు అంటే ఏంటి? నానుడే అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇది రుధిర జ్యోతి కవితా సంపుటి ఎవరు రచించారు అని అడగడం జరిగింది. దీన్ని శ్రీరంగం నారాయణ బాబు గారు, ఎవరు? శ్రీరంగం నారాయణ బాబు గారు రచించడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత I need hope అని దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లో రాయమండి అనే క్వశ్చన్ అయితే రావడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత కొన్ని ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఏమి ఇచ్చాడంటే సంఘర్షణకు సంబంధించిన ప్రశ్నలు అడిగాడంట, సైకాలజీ సంబంధించి. తర్వాత వికాస దశల నుంచి ఒకటి, సందుల నుంచి ఒకటి, అలంకారాల నుంచి ఒకటి. తర్వాత పురోగామి అవరోధం అంటే ఏంటి అని దాని గురించి ప్రశ్న అడిగాడంట. మనకి పురోగమ అవరోధం, తిరోగమ అవరోధం చాలా చాలా అని గుర్తుకోవాలి. కొత్తది ఆటంకపరిస్తే తిరోగమనం, ఓకే. పాతది ఆటంకపరిస్తే పురోగమనం గుర్తుపెట్టుకోవాలి. దీనికి కోడ్ వచ్చేసి కోతి అని గుర్తుపెట్టుకుంటే చాలు. కోతి అంటే కొత్తది, కొత్తది ఏ దానికి ఎవరు వస్తుంది? తి అంటే తిరోగమనం. ఇది ఒక్క కోడ్ గుర్తుపెట్టుకుంటే చాలు. ఈ ప్రశ్న ఎలాగొచ్చినా అడగొచ్చు. కొత్తది అడ్డు వచ్చిందంటే తిరోగమనం. కోతి గుర్తుపెట్టుకుంటే చాలు. ఇంకా పురోగమనం ఇచ్చాడంటే పాతది, అంతే సింపుల్. ఒకటి గుర్తుపెట్టుకుంటే రెండులో ఈజీ, ఒక బిట్టు మన చేతిలో ఉంటుంది. తర్వాత నన్నయ్య సమకాలికులు ఎవరని అడిగారంట. నన్నయ్య సమకాలికులు నన్నెచోరుడు ఉండొచ్చు, లేదంటే గుణగాదిత్యుడు ఉండొచ్చు. ఈ రెండులో ఎవరైనా ఉండొచ్చు. కానీ ఆ క్వశ్చన్ ఏ విధంగా అయినా క్లారిటీ అయితే లేదండి. ఇది ఆన్సరు. తర్వాత ప్రత్యక్ష పరోక్ష కథనాలు సంబంధించి ప్రశ్న అడిగారంట. గుర్తుపెట్టుకోవాలి, ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం. ఎప్పుడైనా ప్రత్యక్ష కథనంలో ఎలా ఉంటుందంటే ఇన్వర్టెడ్ కామాస్ ఉపయోగిస్తాం, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ కాన్సెప్ట్లో అంటే ఇప్పుడు డైరెక్ట్ మాట్లాడుతున్న దాన్ని ఏమంటారు? ప్రత్యక్ష కథనం. అంటే నీకు నాను ఇలా మాటలు ఉన్నాయి, నేను నువ్వు ఇలా అనే పదాలు వచ్చినప్పుడు ప్రత్యక్ష కథనంలో ఉంటుందో గుర్తుపెట్టుకోవాలి. దాన్ని పరోక్ష కథనంలో ఎలా మారుస్తాము దాన్ని బట్టి ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత పురుషులకు సంబంధించి కూడా ప్రశ్న రావడం జరిగిందండి. ఉత్తమ పురుష మాట్లాడే వ్యక్తి అంటే నేనే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నేను ఉత్తమ పురుష, నేను ఉత్తమ ప్రథమ పురుష. తర్వాత ఏ విధంగా అడిగాడు అంటే పురుషులకు సంబంధించి ప్రశ్న అయితే అడగడం జరిగింది. తర్వాత చేసి అనున్నది భూతకాల అసమాప్తి అనే ఇచ్చి ఇది ఏ కాలానికి చెందినది, భూతకాలమా వర్తమాన కాలమా? మనకు ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, చేదార్థకము అంటే భవిష్యత్ కాల అని, తర్వాత క్వార్థకము, తర్వాత తుమ్మున్నార్థకం, ఇలా ఉన్నాయి కదా భూత అసమాప్క్రియలు. దాని గురించి ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది. తర్వాత కోహల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం గురించి కూడా అడిగాడు, లారెన్స్ కోహల్బర్గ్ యొక్క నైతిక వికాసం. తర్వాత ఇంగ్లీష్లో చాలా ఇంపార్టెంట్ లింకర్స్ సంబంధించిన ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. తర్వాత ఫాస్ట్ టెన్స్ సంబంధించి మరో ప్రశ్న. తర్వాత అక్యూమ్ అనే దానికి స్పెల్లింగ్ అయితే అడగడం జరిగిందండి. ఈ 21 ప్రశ్నలు మార్నింగ్ షిఫ్ట్లో అయితే రావడం జరిగింది. దీంతో పాటు మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్లో అయితే సెర్చ్ చేయండి. ఇక సైకాలజీ మొత్తం ర్యాపిడ్ రివిజన్ ఒక క్లాస్ చేశాను, తెలుగు గ్రామర్ మొత్తం ర్యాపిడ్ రివిజన్ ఒక క్లాస్ చేశాను, మ్యాథ్స్కి సంబంధించి కూడా మొత్తంగా రెండు వీడియోస్లో కంప్లీట్ చేశాను. తర్వాత రేపు మాత్రం ఖచ్చితంగా రేపు మార్నింగ్ 10:30 లేదా 11 కల్లా మెథడాలజీకి సంబంధించి అన్నీ కూడా ఒకటే వీడియోలో వస్తుంది. కేవలం 2.5 2 గంటల 12 నిమిషాలు వచ్చింది. మొత్తం మెథడు దాదాపు 25 మార్క్స్ 30 మార్క్స్ వచ్చే మెథడు ఒకే వీడియోలో అయితే వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మంచి షార్ట్ కట్స్ పీడిఎఫ్స్ కావాలంటే మన జేవీఎస్ టెలిగ్రామ్ ఛానల్లో అన్నీ ఉన్నాయి, సెర్చ్ చేసుకుంటే మంచి పీడిఎఫ్స్ ఉంటే చదువుకోవచ్చు. ఇంకా అర్థాలు నానార్థాలు సంబంధించి ఖచ్చితంగా మన పీడిఎఫ్ నుంచి వస్తున్నాయి. కావాలంటే ప్రూఫ్స్ సహా ఒక వీడియో చేస్తాను త్వరలో, అందాక వెయిట్ చేయండి. ఇట్లు JVS Education channel. ధన్యవాదాలు మిత్రమా.